Hi friends, welcome back to our channel Himasailaja home tips and vlog. So friends, ఈ వ్లాగ్ వచ్చేసండి ఫ్యామిలీ షాపింగ్ వ్లాగ్ అనమాట. సో మేమైతే 22nd అంటే సండే రోజున షాపింగ్కి అయితే వెళ్ళాము. సో ఫ్రెండ్స్, నేనైతే చాలా రోజుల నుంచి బ్రాండెడ్ నైట్ వేర్ కోసం చూస్తున్నాను. అయితే మన కర్నూలులో సిటీ స్క్వేర్ మాల్ ఎదురుగా ఉన్నటువంటి మల్టీ బ్రాండ్ స్టోర్కి అయితే వచ్చేసాము. అదేనండి ఎద్దుల్లా కాటన్ ప్రైవేట్ లిమిటెడ్. ఇక్కడ పిల్లలకి, పెద్దవాళ్ళకి అన్ని రకాల బ్రాండ్స్లో నైట్ వేర్స్, ఇన్నర్ వేర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇక మీ అందరికీ తెలిసిందే, పిల్లలు అంటే చాలా స్మూత్గా, సాఫ్ట్గా ఉండే క్లాత్స్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సో that మా పిల్లలకు కూడా కొన్ని నైట్ వేర్ సెట్స్ తీసుకుందామని చెప్పేసి మేమైతే షాపింగ్కి వచ్చాము. నిజంగా ఫ్రెండ్స్, షాప్ చూస్తే చాలా బాగుంటుంది అండ్ లోపల కలెక్షన్స్ కూడా అంతే బాగుంటాయి విత్ రీజనబుల్ ప్రైజెస్. క్వాలిటీ అయితే అసలు చెప్పనక్కర్లేదు, చాలా బాగున్నాయి అన్నమాట. ముఖ్యంగా పసిపిల్లలకి సంబంధించిన ఫ్రాక్స్ కానివ్వండి అండ్ సెట్స్ కానివ్వండి, చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే భలే నచ్చాయి. నిజంగా పసిపిల్లలకి స్మూత్గా, సాఫ్ట్గా ఉండేవి, వాళ్ళకి అసలు విసుగు లేకుండా ఉంటాయన్నమాట, అంత బాగున్నాయి. అండ్ ఇంక ఇక్కడ మా చింటూ బాబుకి, బిట్టు బాబుకి సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, అందుకే ధోతీస్ అయితే చూస్తున్నాను. అండ్ అలాగే ఇక్కడ హుడీస్ కూడా ఉన్నాయి, బట్ హుడీస్ చాలా ఉన్నాయి మా పిల్లలకి, అందుకని చెప్పేసి నైట్ వేర్ సెట్స్లో 3/4 సెట్స్ అయితే చూస్తున్నాను. And full length night wear sets కూడా చూస్తున్నాను. అండ్ పిల్లలు అయితే ట్రయల్స్ కూడా వేశారనమాట. So Bittu Babu red colour and Chintu Babu light green colour అయితే ట్రయల్స్ చేశారు. ఇక్కడ పుష్ప స్టైల్ చేస్తున్నారు అనమాట. అండ్ నెక్స్ట్ ఈ 2 సెట్స్ అయితే తీసుకున్నాను. మొత్తం 4 సెట్స్ తీసుకున్నాను వాళ్ళిద్దరికి. అండ్ పాపకు వచ్చేసి లెగ్గింగ్స్ అయితే చూస్తున్నాను. సో లెగ్గింగ్స్ కూడా చాలా బాగున్నాయండి, పిల్లలకి సంబంధించిన లెగ్గింగ్స్. అండ్ నైట్ వేర్ సూట్స్లో మా పాపకి ఇలా night wear suits 2 sets తీసుకొని అండ్ నైట్ వేర్ ఫ్రాక్స్ కూడా తీసుకున్నాం అనమాట. అవి కూడా చాలా బాగున్నాయి కలర్స్. నేనైతే 2 కలర్స్ తీసుకున్నాను. పాప ఇక్కడ మీకు ట్రయల్ చేసి చూస్తుంది కదా, అవే తీసుకున్నాను అనమాట. ఇక లెగ్గిన్స్ అయితే మంచి మంచి బ్రాండ్స్లో ఉన్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. సో నేనైతే ఒక 3 కలర్స్ అయితే లెగ్గిన్స్ అండ్ నైటీస్ కూడా చూశాను. నైటీస్ అయితే అసలు ఎంత వెరైటీగా ఉన్నాయంటే నిజంగా క్లాత్ కూడా చాలా బాగున్నాయి. సో that నేనైతే ఒక 2 నైటీస్ అయితే ట్రై చేశాను. చాలా డిఫరెంట్ లుక్ తోటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి. నాకైతే మల్టీ కలర్స్లో ఈ నైటీ చాలా బాగా నచ్చిందనమాట. లైక్ టాప్ లుక్ అయితే ఉంది. సో నేను ఇదైతే చూస్ చేసుకున్నాను. అండ్ వీటితో పాటుగా నైట్ సూట్స్ కూడా ఉన్నాయండి. కాలేజీ స్టూడెంట్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి మంచి మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. లుక్ కూడా చాలా బాగుంది. నాకు ఈ కలర్ బాగా నచ్చింది, బట్ సైజ్ నాది కాదు, అయినా సరే చూస్తున్నాను కలర్ బాగుంది ఎలా ఉంది అని చెప్పేసి ఓపెన్ చేసి అయితే చూస్తున్నాను. చాలా బాగున్నాయి నైట్ సూట్స్ కూడా. అండ్ ఇక లేడీస్ కలెక్షన్స్లో ఇవి వచ్చేసి స్ట్రైట్ ప్యాంట్స్ అనమాట. క్లాత్ వైజ్ సూపర్ ఉన్నాయి. అండ్ వీళ్ళ దగ్గర leggings, straight pants, track pants, shorts available ఉన్నాయి. ఇవి వచ్చేసి అండి జగ్గింగ్స్, ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. And next petticoats, tights, shimmer leggings కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి షేప్ వేర్స్ అనమాట, శారీ షేప్ వేర్స్ చాలా బాగున్నాయి. అండ్ నెక్స్ట్ స్టూడెంట్స్కి అండి, Track pants, T shirts చాలా మంచిగా యూజ్ అవుతాయి. క్లాత్ వైజ్ సూపర్ ఉన్నాయి, క్వాలిటీ కూడా సూపర్ ఉంది. సో ఖచ్చితంగా స్టూడెంట్స్కి నేనైతే ఇక్కడే తీసుకోమని చెప్తాను. ఖచ్చితంగా ఎద్దుల్లా కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ స్టోర్కి అయితే విజిట్ అవ్వండి. ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు ఇక్కడ ఇది లేదు అని అనడానికి లేదు. కిడ్స్కి కానివ్వండి, లేడీస్కి కానివ్వండి, జెంట్స్కి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా మంచి మంచి బ్రాండెడ్ కలెక్షన్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇన్నర్ వేర్ కలెక్షన్స్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్రాండ్స్లో beginners, active bra, sports bra, padded bra, non padded bra and different types of collections అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ మెన్స్ కలెక్షన్స్లో shirts, shorts, track pants, T shirts, dhotis, white lungis, colour lungis and hoodies, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అంతేకాదండి, వీళ్ళ దగ్గర towels, door mats, socks, kerchiefs, caps, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. డోర్ మ్యాట్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసాయి. ఇక ఫైనల్గా నా షాపింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఇంకా పిల్లలకి నైట్ వేర్ సెట్స్, ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అంతకంటే ముందుగా మీకు ఒక విషయం చెప్పాలండో, ఇక్కడ చూసారా, ఇది వచ్చేసండి రివార్డ్ పాయింట్స్ కార్డ్ అనమాట. సో 1000+ షాపింగ్ చేసిన వాళ్ళకైతే ఇలా కార్డ్ ఇస్తారు. నెక్స్ట్ టైం మనకి ఖచ్చితంగా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ఇంకొకటి, నా పేరు చెప్పి మీరు ఇక్కడ షాపింగ్ చేసినట్లయితే ఎక్స్ట్రా 5% డిస్కౌంట్ కూడా ఇస్తారు. సో మీలో ఎవరైనా విజిట్ అవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఎద్దుల్లా కాటన్ ప్రైవేట్ లిమిటెడ్కి అయితే విజిట్ అవ్వండి.
అండ్ ఇంకో విషయం అండో, వీళ్ళకి కొన్ని బ్రాంచెస్ కూడా ఉన్నాయి. Not only Kurnool, AP and తెలంగాణలో నంద్యాల, నందికొట్కూరు, ఆత్మకూరు, పత్తికొండ, ఆదోని, గద్వాలలో కూడా వీళ్ళ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇంకెందుకు లేట్, త్వరగా వెళ్ళి విజిట్ అవ్వండి, షాపింగ్ చేసేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends, take care.